Hello everyone, welcome to anshudairies. ఏంటి రసం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, మీకోసమే టమాటా రసంతో వచ్చేసాను. చాలా బాగుంటుందండి. దానికి తోడు కొంచెం కొబ్బరి వేసి రసం కాస్తే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా ఏ ఫ్రై అయినా బాగుంటుంది, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏ ఫ్రై అయినా సరే. చిన్నపిల్లలకు కూడా మంచిగా ఇట్లా జోరుగా వేసి కలిపి పెడితే వాళ్ళు తింటారు, మంచిగా డైజెస్టివ్ అయ్యిద్ది. అయినా టమాటా రసం ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో వాళ్ళ కోసం ఈజీగా ఎలా చేసేయాలో ఒకసారి చూసేద్దాం. సో నేను ముందుగా దానికోసం ఒక 6 టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక 4 పచ్చిమిర్చి, అంటే కొంచెం మా ఇంట్లో స్పైస్ తింటారు. అండ్ పండిన టమాటాలు అయితేనే బాగుంటుంది పచ్చి వాటికన్నా. బట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. టమాటా రసం కాబట్టి టమాటాస్ ఎక్కువ ఉండాలి. జస్ట్ చింతపండు కొంచెం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం. ఎందుకంటే నేను 4 పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం జస్ట్ లిటిల్ బిట్. ఇది కొబ్బరి అండి, ఇప్పుడే వేసేయాలి. ఇదే స్పెషల్. ఏంటంటే వీటితో పాటు మెత్తగా అసలు స్మాష్ అయిపోవాలండి. మనకి ఎంత ఓపికగా ఉంటే అంత మన సాధ్యమైనంత వరకు మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఆ కొబ్బరి కూడా దానితో పాటు మెల్ట్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో చూసారా, ఈ వరకు అయితే నేను చేయగలిగానండి. ఇట్లా మరిగించుకుంటే సరిపోతుంది మనం ఈ పేస్ట్లో. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా 6 టమాటాలు తీసుకున్నాను కాబట్టి 1.5 లీటర్లు వాటర్ వేస్తున్నానండి. మీకు కొలత చెప్తున్నాను నేను, ఎందుకంటే అది మరిగి మరిగి సగంకి రావాలి కాబట్టి 1.5 లీటర్లు. మనం వేసిన పచ్చిమిరపకాయలకి పులుపుకి అన్నిటికీ సరిపోతుంది ఆ వాటర్ అయితే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. కొబ్బరి ముందు వేయటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ పట్టి రసం బాగుంటుందండి. కొంతమంది మధ్యలో వేస్తారు, అలా బాగోదు. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం స్పూన్లో సగం వేసానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మంచిగా మరిగిపోవాలండి. మనం ఎంతవరకు వేసాము చూడండి, రసం ఎంతవరకు అయింది. ఈ స్టేజ్లో ఒక స్పూన్ బెల్లం, మీకు ఆప్షనల్ అది, బెల్లం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే మానేయండి, కానీ వేస్తే బాగుంటుంది. చూసారా సగం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. బాగా పొంగుతుంది కదా, అసలు చాలా బాగా మరుగుతుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం మనం. సో ఇప్పుడు తాలింపుకండి వెల్లుల్లిపాయలు దంచాను. అదేం కాదండి, మసాలా నూరిన దానితో దంచడం వల్ల అలా ఉంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోండి. అలానే మాడిపోకూడదు, పోపు మాడిందంటే రసం అంతా వాసనే వస్తుంది. ఇదేనండి ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు కంపల్సరీ వేయండి పోపులో, చాలా బాగుంటుంది. 2 ఎండుమిర్చి మాత్రమే వేసానండి నేను, ఎందుకంటే స్పైస్ ఎక్కువైపోద్ది ఇప్పుడు ఇంకా ఎక్కువ వేసినా సరే. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఒకసారి అవన్నీ మంచిగా ఫ్రై చేసేసి పోపు సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలంతే. చూడండి చాలామంది స్ట్రైన్ చేస్తారు, నేనేం స్ట్రైన్ చేయను. ఆ టమాటా ముక్కలు అవన్నీ తాలింపులో పడేలాగే వేసేస్తాను చూడండి రసం. అట్లయితేనే మనకు కలుపుకోవడానికి బాగుంటాయి. సో చూసారా, అంతే. ఇంకా లాస్ట్లో చింతపండు పిప్పు రానివ్వకుండా మాత్రమే వేసాను అంతే.
చూడండి, యమ్మీ యమ్మీ రసం అయితే టమాటా రసం రెడీ అయిపోయింది. కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you for watching.